sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సద్గురు సహచర్యము ఎంత అద్భుతమైందంటే, సద్గురువు యొక్క చరణాల వద్ద పులి మేక ఇవి రెండు సహజ శత్రువులు కదా. ఈ రెండు కూడా వారి చరణాల వద్ద కలిసిమెలిసి ఉంటాయి. వాటి శత్రుత్వాన్ని మర్చిపోయి అవి సద్గురు పాదాల వద్ద విశ్రాంతి తీసుకుంటాయి. ఈరోజు మనలో ఉన్నటువంటి ఆత్మ సాధు జంతువు లాంటిది, అది మేక లాంటిది. అదేవిధంగా మనకు వచ్చినటువంటి సంస్కారాలు ఏవైతే కామ క్రోధ మద మాత్సర్యాలు ఉన్నాయో ఇవి పులి వంటి క్రూరమైనటువంటి జీవులు. సద్గురువు వద్ద మనలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ఆత్మ, ఆ ఆత్మతో ముడిపడి ఉన్నటువంటి ఈ క్రూర జంతువులన్నీ కూడా సద్గురు పాదాల వద్ద స్నేహభావంతో ఉంటాయి. వాటికి ఎప్పుడూ కూడా తాము శత్రువులం అనేటువంటి విషయం అస్సలు గుర్తుకురాదు. ఎందుకంటే జీవుడికి స్వతహాగా ఉన్నటువంటి ఈ చెడు సంస్కారాలు అనేటువంటివి, ఈ అడిషట్ వర్గాలు అనేటువంటివి అస్సలు కూడా తొలగిపోవు. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇవన్నీ కూడా అణచబడి వాటిలో ఉన్నటువంటి క్రూరమైనటువంటి గుణాలన్నీ కూడా తొలగిపోయి అవి సద్గురువు వద్ద ఒక సాధు జీవుల్లాగా మారిపోతాయి. ఇదందరం మన జీవితాల్లో గమనించుకోవాల్సినటువంటిది. మనకు ప్రతి ఒక్కరిలో కూడా ఈగో ఉంటుంది, ప్రతి ఒక్కరిలో కూడా అహంకారం ఉంటుంది. ఇది స్వతహాగా మనకు వచ్చినటువంటి గుణాలు. మనకు జన్మతహా వచ్చినటువంటివి కొన్ని మన చితిలో మనం కాలిపోయేంత వరకు కూడా పోవు. అటువంటి క్రూరమైనటువంటి ఆ గుణాలను baba తమ పాదాల వద్ద కట్టి పడివేసుకుంటారు. వాటి యొక్క అస్తిత్వాన్ని అవి మర్చిపోయేలాగా చేస్తారు. నేను అహాన్ని, ఈ అహం ఎప్పుడూ కూడా వీడికి నేను అపాయాన్ని తలపెట్టాలని చెప్పి అహం మనలో ఉన్నటువంటి అహం ఆలోచిస్తుంది. కానీ సద్గురువు వద్దకు మన ఆత్మ ఎప్పుడైతే మనం ఆత్మ సమర్పణ చేస్తామో సద్గురువుకు, అప్పటి నుంచి అహం తనం చేయాల్సినటువంటి డ్యూటీని అది మర్చిపోతుంది. మర్చిపోయి అది కూడా సద్గురువు యొక్క ధ్యాసలోకి వెళ్ళిపోతుంది. ఇంత గొప్ప సాహచర్యం ఇంకా ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు. ఎగిసిపడేటువంటి దుస్సంస్కారాలను కూడా తమ పాదాల వద్ద అణిచిపెట్టుకునేటువంటి గొప్ప చతురత baba వద్ద ఉంది. మనం baba మార్గంలోకి వచ్చిన తర్వాత మనలో మార్పును చూసుకుంటే చాలామందికి తెలిసి వస్తుంది కదా, ఇంతకుముందు మనం ఎలా ఉండేవాళ్ళం, మనలో అత్యాశ ఏ విధంగా ఎగిసిపడేది, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తం ఆ సుఖాలన్నీ మనకే కావాలి, ఆ సుఖాలు లేకపోతే బ్రతకలేనటువంటి ఆ వ్యామోహము baba దగ్గరికి పోయిన తర్వాత అది పూర్తిగా శాంతించిపోతుందే, అది దేనిని కాంక్షించదే. ఎందుకలా? సద్గురువు యొక్క స్పర్శలో, సద్గురు యొక్క కృపలో ఉన్నటువంటి గొప్పతనం అది. ఎవరమైతే మనము సద్గురువు యొక్క మార్గంలో ఉత్తమమైనటువంటి సేవలో ఉంటాము, వాళ్ళ యొక్క సుఖ దుఃఖాలన్నీ కూడా నిర్మూలమైపోతాయి. కేవలం దుఃఖాలు మాత్రమే కాదు, సుఖాలను కూడా ఆశించినటువంటి స్థితికి సద్గురువు యొక్క చరణ స్పర్శ మనకు కలిగిస్తుంది. ఈరోజు సద్గురు మార్గంలో ఉన్నటువంటి మనందరికీ కూడా చాలామందికి పెద్ద పెద్ద వ్యామోహాలు, పెద్ద కోరికలు, ఏదో సాధించేసేయాలనేటువంటిది ఏమీ ఉండదు. జీవితం సద్గురువు యొక్క కృపాదృష్టిలో సంతోషంగా ముందుకు గడిస్తే చాలు, ముందుకు వెళ్తే చాలు అని మాత్రమే మనం కోరుకుంటాం. ఎందుకంటే ఆ సద్గురు యొక్క సాహచర్యము ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే, మన స్థితి ఎలా మారిపోతుందంటే, బంధువులతో సంభాషించినా లేకపోతే ఆప్తమిత్రులతో సంభాషించినా కలగనటువంటి తృప్తి baba మోమును చూస్తూ మన మనసులో ఉన్నటువంటి దాన్ని మూగభాషతో ఆయనకు వివరిస్తున్నప్పుడు, అది విని ఆయన చిరుదరహాసంతో మనల్ని చూస్తున్నప్పుడు కలిగేటువంటి ఆనందం మరెక్కడా కూడా మనకు దొరకదు. అందుకనే సద్గురువు వద్ద సుఖ దుఃఖాలన్నీ కూడా నిర్మూలమైపోతాయి. సుఖాన్ని కోరుకునేటువంటి ఆసక్తి తగ్గిపోతుంది మొదట. ఇక కష్టాలనేటువంటివి అవి మనవి కావు అనేటువంటి స్థిర నిశ్చయానికి మనం వస్తాం. ఎందుకంటే baba దగ్గరికి వచ్చిన తర్వాత కష్టాలకు జడిసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ప్రాణం మీదకి వస్తుంది, ఇక ప్రాణం పోతుందన్నా సరే baba నిర్ణయం అదే అయితే నేను దానికి సిద్ధమనేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎందుకంటే మన జీవితము ఉండాలా, ఇక్కడితో ముగించాలా, లేదా ఈ జీవితం మరింత సద్వినియోగపడాలా వారి సేవకు అనేటువంటిది వారి నిర్ణయం పైన ఆధారపడుతుంది అనేటువంటి నిశ్చయం తప్పకుండా మనకు ఉండాలి. సద్గురువును చేరినప్పటికీ కూడా మనలో చాలామందికి ఇంకా భవభయాలు ఉంటాయి. అనుకోకుండా కష్టం వచ్చిందనుకోండి, దాని నుండి ఎలా బయటపడాలి ఎలా బయటపడాలని చెప్పి అనేక మార్గాలు వెతుకుతాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దాంట్లో నుంచి బయటపడడానికి baba ఆల్రెడీ ఒక మార్గాన్ని వెతికిపెట్టి ఉన్నారు.
నీకు సమయం వచ్చినప్పుడు ఆ మార్గం నుంచి చాలా సునాయాసంగా నువ్వు ఏ ప్రయాస లేకుండా ఆయన బయటపడేలాగా చేస్తాడు. షిరిడీలో అప్ప అని ఒక కీర్తనాకారుడు ఉండేవారు. వివాహమైనటువంటి కొద్ది రోజులకే సోదరుల మధ్య విభేదాలు తలెత్తుతాయి. చాలా కాలం సయోధ్య కుదురుతుందేమో అని చెప్పి పెద్దలు చెప్పి చూస్తారు. ఇద్దరి మధ్య సయోధ్య కుదరదు. దాంతో ఆస్తుపాస్తులన్నీ పంచుకొని ఎవరి సంసారం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇతడు కీర్తనాకారుడు, కేవలము పశువులను కాచుకుంటూ వాటిని మేపుకుంటూ జీవనోపాధి సాగిస్తూ ఉంటాడు. వారసత్వంగా వచ్చినటువంటి వారసత్వంగా తన భాగానికి వచ్చినటువంటి ఆస్తిని కొంత సాగు చేసుకుంటూ గడుపుతూ ఉంటాడు. అనుకోకుండా అతని పైన 350 రూపాయల అప్పు నెట్టబడుతుంది. ఒక వ్యక్తికి 350 రూపాయలకు పూచీకత్తు ఉండడం వల్ల, ఆ వ్యక్తి పరారిలో ఉండడం వల్ల ఇతన్ని ఆ అప్పు కట్టమని చెప్పి ఒత్తిడి చేస్తారు. ప్రభుత్వాధికారి కూడా ఇంటికి వచ్చి నువ్వు అప్పు చెల్లించకపోతే నీ ఆస్తులు జప్తు చేస్తాం, లేదా నిన్ను జైల్లో పెడతామని చెప్పి బెదిరిస్తాడు. దాంతో ఏం చేయాలో అప్పకు అర్థం కాదు. లాభం లేదని చెప్పి ఊరు నుండి కొంత దూరాన వెళ్ళి ఉంటే కొంత మన ఆ అప్పు గురించి వాకప్ చేయడం, దాని గురించి అడగడం ప్రెషర్ తగ్గుతుందని చెప్పి కరాచీవాడి అనేటువంటి ఒక ప్రాంతానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఉన్నా సరే ఏ పని దొరకలేదు. సరే అక్కడి నుంచి పింపుల్ వాడి వస్తాడు. పింపుల్ వాడిలో ఏదైనా అక్కడ ఇటుకల పని ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పి చూశాడు. పని లేదు, సమయానికి భోజనము లేదు, కడుపు ఆకలితో నకనకలాడుతూ ఉంటుంది. ఎక్కడ పని దగ్గరికి వెళ్ళినా సరే ఎవ్వరూ పనివ్వరు. ఊర్లో ఉన్నటువంటి ఆ పొలాన్ని, తన పశువులను వాటన్నిటినీ వదిలేసి వచ్చాడు. కనీసం షిరిడీలో ఉంటే భార్యా బిడ్డలకు 2 ముద్దలు పెట్టి తను ఒక ముద్ద తినేటువంటి పరిస్థితి ఉండేది. కానీ షిరిడీ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఏ రోజు ఉపాధి దొరకలేదు, ఏ రోజు తిండి దొరకలేదు. 5 రోజులు గడుస్తుంది. విపరీతమైనటువంటి ఆకలితో ఒక గుడి ప్రాంగణంలో నిద్రిస్తూ ఉంటాడు. baba స్వప్న దర్శనమిచ్చి, ఎందుకు నువ్వు అక్కడా ఇక్కడా తిరుగుతున్నావు? అప్పు కట్టాల్సినటువంటి వాడికి కట్టాలి కదా, ఇవ్వాల్సినటువంటి వాడికి ఇవ్వాలి కదా, నువ్వు ఇలా ఇల్లు వదిలి తిరిగితే ఎలా, షిరిడీకి వచ్చేసేయి అని అంటాడు. అప్పుడు baba ను స్వప్నంలో అడుగుతాడు, baba మీకు ఇవన్నీ తెలుసు కదా, నాకు అప్పుందని తెలుసు, ఆ అప్పు నేను చేయలేదని తెలుసు, వేరే వారి యొక్క అప్పు నా మీద పడ్డదని తెలుసు, అయినా సరే మీరు చూస్తూ ఉన్నారా? మీకు ఇవన్నీ విషయాలు తెలిసి కూడా నా మెడల ఒక పెద్ద బండరాయిని కట్టి దిక్కుతోచని స్థితికి, ఏ దిక్కుకు వెళ్ళని స్థితికి మీరు చేసేశారు. కాబట్టి మీరు నాకు అభయమిస్తే తప్ప, నాకు ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి తెలిస్తే తప్ప నేను షిరిడీకి రాను అని చెప్పి అని అంటాడు. అప్పుడు baba అంటాడు, షిరిడీకి రావాలా వద్దా అనేటువంటి విషయము నీ విజ్ఞత పైన ఉంటుంది. షిరిడీ వదిలి వెళితే ఈ 5 రోజులు నీకు ఏమి జరిగింది?
కనీసం షిరిడీలో ఉంటే నీ భార్య ఒక ముద్ద పెట్టేది నీకు, ఎక్కడా కూడా ఒక ముద్ద దొరకలేదు. కాబట్టి నువ్వు తిరిగి షిరిడీకి వచ్చేసేయి, షిరిడీలోనే ఉండు, జరగాల్సిందంతా నేను చూస్తాను అని అంటాడు. వెళ్ళి సమాధి మందిరంలో baba ముందు సాష్టాంగ దండ ప్రణామం చేసి, baba ఆల్రెడీ ఇంట్లో పోలీసు వాళ్ళు కాగితం ఇచ్చి వెళ్ళారు, ఎప్పుడొచ్చినా తెలుపమని చెప్పి నన్ను అరెస్ట్ చేయడం ఖాయము, నన్ను నువ్వు షిరిడీకి అరెస్టు చేయడానికి తీసుకొచ్చావా, లేకపోతే రుణ విముక్తుణ్ణి చేయడానికి తీసుకొచ్చావా, నాకు ఏదైనా 2 రోజుల్లో నాకు ఒక మార్గాన్ని చూపు baba అని చెప్పి baba ముందు ప్రాధేయపడతాడు. ఒకరోజు స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో ద్వారకామాయిలో ముగ్గురు వ్యక్తులు కూర్చొని భగవద్గీత పారాయణ చేస్తూ ఉంటారు. 11వ అధ్యాయం. ఒకరు దాసగణు మహారాజ్, 2 కొండాజీ సుతార్, మూడో వ్యక్తి అప్ప. దాసగణు మహారాజు 11వ అధ్యాయంలో కొన్ని శ్లోకాలు చదివిన తర్వాత కొండాజీ సుతార్ చదువుతాడు. కొండాజీ సుతార్ చదివిన తర్వాత అప్ప చదువుతాడు. baba ఎదురుగా కూర్చొని ఉంటారు ఆ స్వప్నంలో. ఉండి అందరినీ చూసి అప్ప వైపు తిరుగుతాడు. తిరిగి, అప్పా వీరిద్దరికంటే కూడా నువ్వు బాగా చదివావు, చక్కగా పారాయణ చేశావు, ఏమి కావాలో కోరుకో అని అంటాడు. కలలో కూడా అప్ప అడుగుతాడు, baba మీకు తెలియనిదేముంది baba, ఆ 350 రూపాయల అప్పు సంగతి ఏందో చూడు అని అంటాడు. ఇదేనా నువ్వు అడగదలిచినటువంటి వరము అని అడుగుతాడు. అదే baba, అది ఒక్కటి పోతే చాలు, నేను మిమ్మల్ని ఏమీ అడగను అని అంటాడు. సరే నీ అప్పు తీరుతుంది పో అని అంటాడు. తెల్లారి మెలకువ వస్తుంది. ఉదయాన్నే మళ్ళీ సమాధి మందిరానికి వెళ్తాడు. పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చి వెళ్ళారు కాబట్టి కోపర్గావ్ వెళ్ళి స్టేషన్కి వెళ్ళి సంజాయిషీ ఇచ్చుకోవాలని చెప్పి గ్రామం నుంచి ఇద్దరు పెద్దల్ని వెంటబెట్టుకొని కోపర్గావ్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టరు లోపలికి పిలిచి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, రావాల్సిన అవసరం లేదు, ఎవరైతే అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి నిన్ననే వచ్చి అప్పును జమ చేసి వెళ్ళాడు, నీపైన ఏనో నేరము లేదు, ఏ అభియోగము లేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటాడు. అప్పాకు ఆశ్చర్యం వేస్తుంది. అరే, కొన్ని నెలలుగా పరారీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్క రోజులోనే ఎలా డబ్బు కట్టాడు అని చెప్పి ఆశ్చర్యం వేస్తుంది. ఆ అప్పు కట్టినటువంటి వ్యక్తి సాపుల్ విహార్లో ఉంటాడు. అక్కడికి వెళ్ళి అడుగుతాడు, అసలు ఇన్ని రోజులు నువ్వు పరారీలో ఉన్నావు కదా, ఎలా వచ్చి డబ్బు కట్టావని అడుగుతాడు. నేను ముంబై వెళ్ళి ఏదో ఒక పని చేసుకుందామని వెళ్ళాను, కొంత డబ్బు ప్రోగైంది, baba 3 రోజుల క్రితం స్వప్నం దర్శనమిచ్చి పోగైనటువంటి డబ్బును కోపర్గావ్ పోలీస్ స్టేషన్లో కట్టు, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి, అది నా బాధ్యత అని చెప్పి baba హామీ ఇచ్చాడు. అందుకని వెంటనే ముంబై నుంచి బయలుదేరి వచ్చి సరాసరి కోపర్గావ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తను తీసుకున్నటువంటి అప్పును ఎవరికైతే చెల్లించాలో అతన్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి చెల్లించి ఆ కాగితాన్ని తీసుకొని నేను ఇంటికి వచ్చాను అని చెప్పి చెప్తాడు.
అంటే baba దగ్గరికి చేరిన తర్వాత సుఖ దుఃఖాలనేటువంటివన్నీ కూడా హరింపచేసేది ఆయన్నే. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో నుంచి బయటపడేటువంటి మార్గాన్ని ఏ విధంగా baba చూపుతారనేటువంటిది ఇది అప్పా కథ మనకు నిదర్శనం. baba ఆల్రెడీ దానికోసం ఒక రూట్ మ్యాప్ రెడీ చేసి ఉంటాడు. మనకే ఆత్రం ఆగక రకరకాల ప్రయత్నాలు చేస్తాం. మన జీవితము baba చేతుల్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ప్రణాళిక ఆయన్నే రచిస్తాడు, ఆయన్నే అమలు పరుస్తాడనేటువంటి విశ్వాసంతో ఉండాలి. నిజంగా అప్పకు 350 రూపాయలు కట్టేటువంటి శక్తి ఎలా వస్తుంది? ఇక్కడ baba చేసేటువంటి దాంట్లో అన్నీ కూడా జెన్యూన్గా ఉంటాయి. దాంట్లో ఏది కూడా మాయామంత్రం ఇలాంటివి ఏవి ఉండవు. ఏం చేశాడు baba? అప్పు కట్టేటువంటి వాడి స్వప్నంలోకి వెళ్ళి, ఒరే నాయనా ఆల్రెడీ నీకు కట్టేటువంటి శక్తి వచ్చింది, కట్టేసే అన్నాడు. వాడు కట్టే బుద్ధి లేదు. కానీ baba చెప్పడం వల్ల, baba హామీ ఇవ్వడం వల్ల ఈ ఒక్క అప్పు కట్టు, నీ జీవితం మారిపోతుంది అని చెప్పాడు. అదేవిధంగా ఒక సంవత్సరం తర్వాత ఆ వ్యక్తి యొక్క స్థితి మారిపోయింది. అప్పులన్నీ కట్టేశాడు. బొంబాయిలో బాగా సంపాదించుకొని సొంత ఊరికి వచ్చి సొంత ఊరిలో పొలం కొని వ్యవసాయం చేసుకున్నాడు, వ్యాపారం పెట్టుకున్నాడు. baba మాటను గౌరవించి baba నిర్ణయానికి తల వంచేటువంటి వారికి ఎప్పుడూ కూడా సుఖప్రదమైనటువంటి జీవితమే ఉంటుంది, సకలం శుభాలే జరుగుతాయి. దీన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. baba చెప్పినట్టు మనం వ్యవహరించాలి, baba చెప్పినట్టు మనం నడుచుకోవాలి. baba కు తన భక్తుల పట్ల ఎంత ప్రేమంటే వారికి ఏదైనా కష్టం కలిగినప్పుడు ఏదో ఒక సాకుతోటి ఆ కష్టం నుంచి బయటపడేస్తాడు. ఇదే అప్పాకు కాళ్లకు విపరీతమైనటువంటి పొక్కులతో కూడినటువంటి పుండ్లు వస్తాయి. షిరిడీలో హలోపతి వాడతాడు, హోమియోపతి వాడతాడు, అన్ని మందులు వాడతాడు, తగ్గదు. ఇక చివరకు విసుగు చెంది నాసిక్ వెళ్దాం, పెద్ద దవాఖానలో చేరదామని చెప్పి నాసిక్ వెళ్ళి హాస్పిటల్లో చేరుతాడు. అప్పటికి 3 రోజులు అవుతుంది. రకరకాలైనటువంటి యాంటీబయాటిక్స్, క్రీములు అన్నీ పెడుతూ ఉంటారు. అయినా సరే ఏమాత్రం కూడా ఆ పుండ్లు మానడం కానీ అవి మంట తగ్గడం కానీ ఏమీ జరగట్లేదు. ఒకరోజు baba ను ప్రార్థిస్తూ నిద్రిస్తాడు. baba, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, నాకు మరణాన్నైనా ఇవ్వు, లేకపోతే వీటిని తట్టుకునేటువంటి శక్తినైనా ఇవ్వు, నేను అసలు భరించలేకపోతున్నాను అని చెప్పి baba ను ప్రాధేయపడతాడు. ఆ రోజు baba స్వప్న దర్శనమిచ్చి, ఏమప్పా నీకు వచ్చినటువంటి రోగానికి భయపడుతున్నావా, చచ్చిపోదామనుకుంటున్నావా, ఎందుకు భయపడుతున్నావు? నేనుండగా నీ యొక్క ఈ చీము పుండ్లను తగ్గించేటువంటి బాధ్యత నాకు లేదనుకుంటున్నావా? నేను చూస్తూ ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా? ఒక పని చెయ్యి, ఇవన్నీ ఇక్కడ వదిలేసి, హాస్పిటల్ వదిలేసేయి, మందులు వదిలేసేయి, వెనువెంటనే నువ్వు షిరిడీకి వెళ్ళు.
అక్కడ పురాణాన్ని పారాయణ చేస్తున్నటువంటి విఠలరావు షిర్వాలా గ్రామానికి వెళ్ళాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి సమాధి మందిరంలో పురాణం చదివేటువంటి వారు లేరు, నువ్వు సరాసరి రేపు ఉదయాన్నే షిరిడీకి వెళ్ళు అని అంటాడు. నీ పుండ్లను తగ్గించేటువంటి బాధ్యత నాది అని అంటాడు. సరే అని చెప్పి ఆ పుండ్లకు కట్లు కట్టించుకొని బస్ ఎక్కి నాసిక్ నుంచి సంగంనేరులో దిగుతాడు. సంగంనేరులో దిగగానే విఠలరావుకు అప్ప తారసపడతాడు. తారసపడగానే విఠలరావు అప్పాను ఆలింగనం చేసుకుని, అబ్బా వచ్చేసావా, షిరిడీకి వెళ్ళిపోతున్నావు ఇక్కడి నుంచి అంటే అవును అని అంటాడు. వెళ్ళు వెళ్ళు, నేను అదే బాధపడుతున్నాను, ఈ రోజు నుంచి నేను షిర్వాలా గ్రామానికి వెళ్ళాలి, మరి సమాధి మందిరంలో పురాణం ఎవరు చదువుతారని చెప్పి ఆలోచిస్తుండగా నీ పేరే నాకు గుర్తుకొచ్చింది, అప్పా ఉండి ఉంటే బాగుండేది కదా అని చెప్పి నిన్నటి నుంచి అనుకుంటున్నాను అనంటే అప్ప విఠలరావును ఆలింగనం చేసుకొని కన్నీటి పర్యంతమవుతాడు. baba ఎంత దయామయుడు, నువ్వు వెళ్తున్నావు అనేటువంటి విషయం తెలవగానే నన్ను షిరిడీకి వెళ్ళమన్నాడు. ఎన్నో హలోపతి మందులు వాడినా సరే తగ్గనటువంటి దీన్ని నువ్వు షిరిడీకి వెళ్ళు, ఆ పుండ్ల సంగతి నేను చూసుకుంటానని అన్నాడు. కాబట్టి ఏదో ఒక సాకుతోటి baba తన భక్తులకు ఉపశమనాన్ని కలిగిస్తారు అని చెప్పి వెళ్ళి షిరిడీలో విఠలరావు లేనన్ని రోజులు కూడా పురాణాన్ని పఠిస్తూ ఉంటాడు. అట్లా వారం రోజులు గడుస్తుంది. ఏ మందుకు లొంగనటువంటి ఆ పుండ్లు సమాధి మందిరంలో కూర్చొని పురాణాన్ని పఠించడం వల్ల ఏడే ఏడు రోజుల్లో పుండ్లన్నీ కూడా మానిపోతాయి. అంటే భక్తుడికి ఉపశమనం కలిగించడానికి ఏదో ఒకదాన్ని సాకుగా baba మన ముందుంచుతాడు. ఎందుకంటే baba యొక్క వారి నైజము, వారి యొక్క సిద్ధాంతం ఏమిటంటే ఎవరికి ఏది ఆయాచితంగా ఇవ్వడు, ఆయాచితంగా ఇచ్చినటువంటి దానికి విలువ ఉండదు. కాబట్టి మనకేదన్నా ఉపశమనం మేలు చేయాలంటే తప్పకుండా ఏదో ఒక పనిని మనతో చేయిస్తాడు, లేకపోతే మనకు ఎలా గుర్తుంటుంది? అందుకనే సద్గురువు యొక్క మార్గంలో సేవకు ఉన్నటువంటి విశిష్టత అదే. నీకు ఒకదాన్ని అనుగ్రహించాలంటే నిన్ను ఒక సేవలో పెడతాడు. దాన్ని మనందరం కూడా గుర్తెరగాలి. దానికి మీకు ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ చెప్తాను. వరాల sai మందిరంలో 52 గురువారాల పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎందుకు baba అనుగ్రహం దక్కుతుంది? ఎందుకంటే నువ్వు ఒక అత్యున్నతమైనటువంటి సేవలో ఇక్కడ భాగస్వామి అయ్యావు. అందుకనే baba యొక్క కృప ఎప్పుడూ కూడా మీ పైన ఉంటుంది. రేపు హోలీ భోజనం రాబోతుంది. హోలీ భోజనం అంటే ఎంత సెన్సిటివ్గా ఉండాలో, మనం ఎంత ఆతృతతో ఉండాలో చాలామందిలో నాకు అది కనిపించదు. హోలీ భోజనం ఏర్పాటు చేసుకోమంటే పోయినసారి ఒక 100 మందో 150 మందో ఏర్పాటు చేసుకున్నాడు ఇళ్ళల్లో.
కానీ sai టీవీని కొన్ని వేల మంది చూస్తారు కదా, ఎందుకు మనం ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం? ఎందుకు ఆ సెన్సిబిలిటీ మనలో ఉండట్లేదు అంటే అదొక తంతుగా మనం భావిస్తున్నాం. అలా కాకుండా ఆ రోజు baba స్వయంగా వస్తారనేటువంటి భావనతోటి మనం ప్రేమతో పదార్థాలన్నీ తయారు చేసి ఆసనం వేసి baba కోసం ఎదురు చూస్తే ఆ ఆనందంలో ఉండేటువంటి తృప్తి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆయన ఖచ్చితంగా వస్తారు, మనల్ని ఆనందపరుస్తారు. కాబట్టి baba మార్గంలో సేవ అనేటువంటిది, baba పట్ల ప్రేమ భావాన్ని కలిగి ఉండటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దేవు baba కు ఒక అద్వితీయమైనటువంటి అనుబంధం ఉంటుంది. దేవు baba పట్ల ఎంతో ప్రేమను baba చూపెట్టేవారు. అదేవిధంగా baba పట్ల కూడా ఎంత ప్రేమ ఉండేదంటే, సచ్చరితను మనం పారాయణ చేయాలి, నియమంగా సప్తాహం చేయాలని చెప్పి ముంబై తదితర ప్రాంతాల్లో ఎక్కువగా ప్రోత్సహించినటువంటి వారు దేవుబాబా. దేవుబాబా గొప్ప సాధకుడు. అతని దగ్గరికి వచ్చినటువంటి వారికి ఒకే ఒక సూత్రాన్ని చెప్పేటువంటి వారు, మీరు ప్రేమతో, ఏ నియమనిష్టలో అవసరం లేదు, ప్రేమ అనేటువంటి నిష్ఠతోటి సచ్చరితను పారాయణ చేస్తే sai భగవానుడు దానిని ఆలకించి ఆయన సంతోషపడి ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి అనుగ్రహాన్ని ఆయన మీకు ఇస్తారు అని చెప్పి చెప్పేటువంటి వారు. బీవుపూరి మందిరంలో ఖచ్చితంగా ప్రతి నెల కూడా ఒక సప్తాహాన్ని దేవుబాబా చేసేటువంటి వారు. ఒకసారి సప్తాహం చేస్తున్నటువంటి సందర్భంలో ఒక సంకల్పం కలుగుతుంది దేవుబాబాకు, ఈసారి పారాయణ ముగిసిన తర్వాత అన్న సంతర్పణ చేయాలి అని చెప్పి గురువారం రోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాడు. ఊర్లో ఉన్నటువంటి జనమందరూ కూడా వచ్చి మధ్యాహ్నం సమయానికి హారతిలో పాల్గొని ఆర్తితో పాడుతూ ఉంటారు. baba కు హారతి ఇచ్చిన తర్వాత దేవుబాబా మంత్రపుష్పాలు తీసుకోవడానికి baba పటం ముందుకెళ్తాడు. బీవుపూర్ మందిరంలో వెళ్ళి తిరిగి చూసేసరికి baba ఫోటోకు దగ్గరగా ఒక గొల్లవాడి రూపంలో, ఒక గొర్రెల కాపరి రూపంలో ఒక వ్యక్తి ఆజానుబాహుడు కర్ర పట్టుకొని నిలబడి ఉంటాడు. దేవుబాబాకు ఒళ్ళు పులకరించిపోతుంది. ఇటువంటి ఆజానుబాహుణ్ణి, ఇటువంటి వ్యక్తిని ఈ ఊళ్ళో ఎప్పుడూ నేను చూడలేదు. పోనీ దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారైతే వేరే వేషధారణలో ఉంటారు. ఇతను గొర్రెల కాపరిగా ఉన్నాడు, దృఢంగా ఉన్నాడు అని చెప్పి అతన్నే గమనిస్తూ మంత్రపుష్పాలు అందరికీ ఇస్తాడు. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత అందరూ కూడా baba పటం వైపు పూలు వేస్తుంటే baba పటానికి తాకినటువంటి పూలు ఈ గొర్రె కాపరిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పాదాల వద్దకు చేరుతూ ఉంటాయి. అది చూసినటువంటి దేవుబాబా ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి తన చేతిలో ఉన్నటువంటి మంత్రపుష్పాలన్నీ కూడా ఆ గొర్రెల కాపరి పాదాల వద్ద వేస్తాడు. వేసి నమస్కరిస్తాడు. మనసులో దృఢంగా అనుకుంటాడు, ఖచ్చితంగా బాబాయే. సచ్చరిత పారాయిన తర్వాత అతనికి అత్యంత ఇష్టమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పెట్టడం వల్ల శ్రీ sai భగవానులు సంతోషించారని చెప్పి అందరూ కూడా లాకారమైన తర్వాత baba ఫోటో ముందుకు సాష్టాంగ పడితే దేవుబాబా ఆ గొల్లవాడి యొక్క పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఆ తర్వాత దేవుబాబా baba పటం వద్దకెళ్ళి నమస్కారం పెట్టుకోగానే తిరిగి చూసేసరికి ఆ వ్యక్తి ఉండడు. సరే, అన్నం భోజనం చేయడానికి వెళ్ళాడేమో అని చెప్పి భోజనాలు జరిగేటువంటి చోటికి వెళ్ళినా సరే అక్కడ ఉండడు. అంటే భక్తుడికి ఆనందాన్ని ఇవ్వడానికి కొంతమందికి baba వస్తువులు ఇస్తే ఆనందం, కొంతమంది కోరికలు తీరితే ఆనందం. కానీ ఎవరికైతే baba పైన ప్రేమ ఉంటుందో వారు దేనికి సంతోషపడతారంటే baba యొక్క ఉనికి తమకు తెలిసినప్పుడు, baba ఇక్కడే ఉంటున్నారు, baba నేను చెప్పేది వింటున్నారు, నేను పారాయణ చేసేటువంటి ఈ సచ్చరితను ఆయన కూడా ఆలకిస్తున్నారనేటువంటి ఆ ఉనికిని గమనించేటువంటి వారు. baba ఎప్పుడూ కూడా భక్తుడి చెంతనే ఉంటాడు, భక్తుడితోనే ఉంటాడు. కానీ అది మనం గమనించడంలో, ఆయన ఉనికిని గుర్తించడంలోనే మన యొక్క ప్రజ్ఞ దాగి ఉంటుంది. అది ఎలా కలుగుతుంది? అనునిత్యము ఆయన ధ్యాస తప్ప, ఆయన లేనటువంటి చోటు లేదు, ఆయన లేనటువంటి ప్రపంచం లేదు, ఆయన మనం చేసేటువంటి ప్రతి పనిలో ఆయన్నే ఉంటారనేటువంటి భావన కలుగుతుందో అప్పుడు మనకు ఆయన ఉనికిని గుర్తించేటువంటి విజ్ఞత కలుగుతుంది. baba మనతోనే ఉన్నారు, ఆయన ఉనికి మనకు తెలుస్తుంది అనేటువంటి ఆ భావన ఎంత గొప్పదంటే జీవితంలో ఇక దేనిపైన మక్కువ ఉండదు. ఇక మనలో ఉన్నటువంటి అర్షట్ వర్గాలు అవి పైకి లెగవు. ఖచ్చితంగా baba పాదాల వద్దనే ఉంటుంది. మనలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ఆత్మ, మనలో ఉన్నటువంటి క్రూర గుణాలు ఇవన్నీ కూడా కలిసి సఖ్యంగా baba పాదాల వద్ద ఆడుకుంటాయి. ఎట్లయితే సహజశత్రువులైనటువంటి మేకా పులి baba చుట్టూ తిరుగుతూ baba పాదాల వద్ద సాష్టాంగం చేస్తూ వాటి కాళ్ళు ముందుకు చాచిపెట్టి బాబానే చూసినట్టుగా మనలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి ఆత్మ, క్రూరమైనటువంటి బుద్ధులు baba పాదాల చెంత ఆడుకుంటాయి. తద్వారా మన జీవితము సుఖమయమవుతుంది. సద్గురు యొక్క సహచర్యం ఎందుకంటే మనలో ఉన్నటువంటి సాధుభావము, అదేవిధంగా క్రూరతత్వం, ఈ రెండూ కూడా కలిసి మెలిసి ఉండి ఆ క్రూరత్వం పూర్తిగా తన ఉనికిని కోల్పోయి మన యొక్క ప్రేమతత్వంతో అది లీనం కావడానికి, మనతో సఖ్యత చేయడానికి సద్గురువు యొక్క చరణాలు మనకు అవసరం.
ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.